ఒక సెల్ ఫోన్ తీసుకో. రండి.
లోకేష్ బర్త్డేకి ప్రోగ్రామ్
అంతేలే మేడం, ఒకరికి లైన్ పంపిస్తే మనం
మేడం పిల్లల్ని ఇట్లా పంపించాను మేడం.
హ్యాపీ బర్త్డే టు లోకేష్ అన్న. మేడం రండి, మేడం మీరు రండి. తీసుకొని పోండి మేడం. కాదు, ఇక్కడ వచ్చి ఫోటో తీసుకున్నాను. అక్కడ అక్కడ చూడరా, అక్కడ చూడు. టెన్ రైట్. నెక్స్ట్ మీరు పోండి. అక్కడ చూడరా, అక్కడ చూడరా. వెరీ గుడ్, బాగా చదువుకోవాలా మీరు. రోజు ఏమే లోకేష్ సార్ పడుతులే, లోకేష్ సార్ నారా లోకేష్ రా పడుతుంది రోజు. ఒకరు ఒకరు రండి, పాప రండి, ఒకరు రండి, మా రామ్మా పట్రా చిన్నోడా, ఆడపిల్లలు రండి రండి. నువ్వు పోరా, నువ్వు పోరా, రామ్మా. పెన్ను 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 పట్రా. రైట్, నువ్వు రమ్మా. ఈ బాబు ఇస్తాను. చూడమ్మా, చూడమ్మా, ఇట్లా తిరుగు.
లైన్ లేదు, లైన్ లో
రైట్.
లైన్ గా పోవాలి, లైన్ గా.
రండి రమేష్ అన్న, రండి, మీరు రండి. రా, రా, రా. అక్కడ చూడండి.
రమేష్ అన్న మీరు.
రాను రాను తీసుకున్న
ఈరోజు మరి ఏపీ రాష్ట్రం అంతా మరి పండగ వాతావరణం నెలకొన్నది. ఈరోజు మన ప్రియతమ నేత విద్యాశాఖ మంత్రివర్యులు మాన్యశ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్థానిక హమాలీ కాలనీ అంబేద్కర్ స్కూల్ నందు మరి పిల్లలకు మరి నోట్బుక్స్, పెన్నులు, వాటర్ బాటిల్స్ మరి వీళ్ళందరికీ కూడా పంపిణీ చేసి పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి స్థానిక నాయకులంతా కూడా ఈరోజు మన అనంతపూర్ నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున నారా లోకేష్ గారి బర్త్డే జరుపుకోవడం చాలా శుభ ఆనందం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున మరి నటసింహ బాలకృష్ణ గారు మన అనంతపురం జిల్లాలో మరి నిన్ననే సక్సెస్ మీట్ జరుపుకుంటున్నాము. మరి ఈరోజు వాళ్ళ అల్లుడు గారు నారా లోకేష్ గారి జన్మదినం చేసుకోవడం మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ జిల్లాకి మరి నందమూరి బాలయ్య సింహం అయితే ఈ రాష్ట్రానికి కూడా మరి నారా లోకేష్ గారు మరి మరో సింహం అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ రాష్ట్రాలన్నీ కూడా ఏపీ వైపు చూసే పరిస్థితి వచ్చింది. మరి ఎన్నో మార్పు చేరులు విద్యలో మరి నారా లోకేష్ గారు తన మార్పును వేసుకొని విద్యార్థులకి మరి ఎంతో విద్యను అందించే దిశగా ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వానికి మరొకసారి తెలుగు యువత తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై లోకేష్, జై లోకేష్, జై Lokesh.
జై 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 లోకేష్, జై జై Lokesh.
Happy happy birthday to you Lokesh అన్న, happy birthday to you Lokesh అన్న.
Happy birthday, happy birthday Lokesh అన్న. డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవడు, నారా చంద్రబాబు నాయుడు తనయుడు బర్త్డే వేడుకలు హమాలి కాలనీ గవర్నమెంట్ స్కూల్ నందు రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి భంగినాగ ఆధ్వర్యములో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి మన యువ నాయకుడు ఇలాంటి బర్త్డేలు వంద జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ అన్నగారి బర్త్డే హమాలీ కాలనీ అంబేద్కర్ గవర్నమెంట్ స్కూల్ నందు రాష్ట్ర ప్రధాన కార్య యూత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగి నాగా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మనం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హమాలీ కాలనీలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు మరి బంగి నాగా గొప్ప మనసుతో పిల్లలకు ఇక్కడ ఏదైతే అవసరము అని ఒకసారి ఆయన ప్రశ్నించుకొని ఈరోజు నాలే నారా లోకేష్ అన్న గారి బర్త్డేకి సందర్భంగా మనము పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లలకు ఇక్కడ వాటర్ బాటిల్స్ అయితేనేమి, పెన్నులు, నోట్ పుస్తకాలు, వీళ్ళకి నిత్యావసర వస్తువులు కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు అవి కూడా కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నందువలన దాన్ని గుర్తించి మన బంగినాగ గారు ఈరోజు మన అనంతపురం హమాలి కాలనీ ఇరవై ఆరవ డివిజన్లో ఈ ప్రోగ్రాము గొప్పగా జరుపుకోవడం జరిగింది. దానికన్ దానికి మేమందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలు మరియు కాలనీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా సంతోషంగా ఈ ప్రోగ్రాంకు హాజరై సక్సెస్ చేసుకోవడం జరిగింది. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న. జై తెలుగుదేశం, జై టీడీపీ.
పిల్లలు మీరే
ఆడపిల్లలు పంపించాను.
లోక్ చంద్ర, లోక్ చంద్ర, ప్రీతి. యూనిఫామ్ నీట్గా చక్కగా ఉంది. అనన్య వెళ్ళు.
ఇద్దరు రాండి, రండి మైక్ రా.
అన్న.